నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఈరోజు ఆరవ మహావిద్య గురించి తెలుసుకుందాం.
తప్పనిసరిగా నాన్న, దశ మహావిద్యల్లో ఆరవ విద్య chinnamasta. ఈ అమ్మవారు చూడటానికి చాలా విచిత్రంగా ఉంటుంది. ఇంకొక పేరు కూడా ఉంది అమ్మవారికి, వజ్రవైరోచని. అమ్మవారి పేరు వజ్రవైరోచని అంటే డైమండ్ ఒక మాట చెప్పాలంటే. ఈ chinnamasta అమ్మవారు చూడటానికి కూడా భయానకంగా ఉంటుంది, కొంత విచిత్రంగా ఉంటుంది. శిరస్సు ఉండదు అమ్మవారికి. ఎందువల్ల ఇలాంటి అవతారం ఉంది అనేటువంటి పరిస్థితికి వస్తే, శుంభనిశుంభాసురులని, అలాగే రక్తబీజుడు అనేటువంటి రాక్షసుణ్ణి, ఇలా రాక్షసాంతకం చేసినటువంటి అనేక రకాల రాక్షసుల్ని అమ్మవారు యుద్ధం చేసి అంతం చేసిన తర్వాత అమ్మవారికి రక్తదాహం తీరదు. ఇంకా ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి. పక్కనుండేటువంటి అంగదేవతలు కూడా అడుగుతూ ఉంటారు అమ్మవారిని, ఇంకా రక్తాహం తీరలేదు, ఇంకా కావాలి మాకు అని. అప్పుడు ఏం చేస్తుంది? అప్పుడు ఇప్పుడు దుష్ట సంహారం చేస్తుంది కానీ భక్తుల్ని ఏదో సంహరించదుగా అమ్మవారు. ఆవిడంతటా ఆవిడ కంఠాన్ని దునుముకొని ఇట్లా కట్ చేసుకొని ఆమె శిరస్సును చేతులకు పట్టుకొని ఉంటుంది. ఈ కంఠభాగం నుంచి మూడు ధారలుగా రక్తం వస్తూ ఉంటుంది. ఒక ధారేమో అమ్మవారు తాగుతూ ఉంటుంది, మిగిలిన రెండు ధారలేమో అమ్మవారి పక్కన ఉన్నటువంటి అంగదేవతలు తాగుతూ ఉంటారు. తద్వారా ఇక్కడ ముఖ్యంగా chinnamasta అనేటువంటి అమ్మవారు భయంకరంగా ఉంటుంది, కానీ జ్ఞానదేవత అని చెప్తాం, జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి దేవత. ఇప్పుడు మనకి ఇళ్ళ ముందు కొంతమంది ఈ చెంచు వాళ్ళు, కొండ జాతి వాళ్ళు వస్తూ ఉంటారు. టక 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 ఒక పది విష విషయాలు చెప్తారు మనకి. మనం చూడగానే ఆటోమేటిక్గా ఒక ఎయిట్ వరకు మ్యాచ్ అయిపోతాయి మనకి హండ్రెడ్ పర్సెంట్ కదా. మిగిలిన రెండు వదిలేస్తాం, అంటే ఎక్కువ మెజారిటీ ఇదే ఉంది కాబట్టి ఎయిట్ పర్సెంట్ మనకి దాదాపుగా మ్యా మ్యాచ్ అయిపోతే, ఓహో ఇది చెప్తుంది కరెక్ట్ కదా అనే ఒక ఆలోచనకి వెళ్ళిపోయి అంత మాట్లాడటం మొదలు పెడతాం. అసలు ఇలాంటి వాళ్ళకి ఇలాంటి వాక్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది అనేటువంటి విషయానికి వస్తే, ఇప్పుడు వాగ్దేవత జ్ఞానదేవత అని చెప్పు చెప్పుకోవచ్చు. ఈ అమ్మవారికి నాన్న ఉపాసన చేయటం మొదలు పెడితే భూత భవిష్యత్ వర్తమాన కాలాలు అవలీలగా చెప్పగలిగినటువంటి విషయం తెలుస్తుంది. ఎంతో అవలీలగా. ఒక మనిషిని చూసినా, ఇప్పుడు చాలామంది జాతకాలకు వస్తూ ఉంటారు. ఓకే, జాతకం చూడటం, చెప్పడం చాలామందికి జ్యోతిష్ శాస్త్రం తెలుసు కదా, ఖగోళ శాస్త్రం అందరికీ చాలామందికి తెలుసు, నేర్చుకుంటే వస్తుంది. కానీ మనకి అనుష్ఠానం ద్వారా ఏదైతే జపశక్తి ఉంటుందో అది కొంతమంది ముఖాన్ని చూసినా చెప్పగలగడం, లేదంటే ఇప్పుడు కొంతమంది తెస్తూ ఉంటారు నా దగ్గరికి, మట్టి తీసుకొస్తుంటారు, కొంతమంది ఫోటోలు తీసుకొస్తుంటారు. పిల్లలు రారు, పిల్లలే సమస్య వాళ్ళకి, ఆ పిల్లల ఫోటోలు తీసుకుని వస్తుంటారు. నిజంగా అంటే అమ్మవారు ఎంత తొందరగా అనుగ్రహిస్తుంది అంటే నాన్న, లక్ష జపం పూర్తయిపోయే లోపల మనకి తెలియకుండానే మనకు ఒక జ్ఞానం, అంటే మనం వెళ్తున్న రూట్ కానీ, ఇప్పుడు ఒక ప్రయాణం ఉంది నాన్న, ఈ ప్రయాణాన్ని మనం వెళ్ళాలా వద్దా అనేది మనం నిర్ణయించడం కాదు, అమ్మవారిని నిర్ణయిస్తుంది.
మనం ఏమనుకుంటాం, అరే మనం వెళ్తే ఒక లక్ష రూపాయలు వచ్చేవి కదా ఈ ప్రయాణానికి అనుకుంటాం. కానీ అక్కడ వెళ్ళకుండా ఎందుకు చేస్తుంది అంటే అక్కడ నీ ప్రాణానికే ముప్పు ఉంది. లక్ష రూపాయల కంటే ప్రాణం ఎక్కువ కాదా కదా, కాబట్టి అమ్మవారు ప్రయాణాన్ని ఆపేస్తుంది. అలాగే కొంతమంది ఇళ్ళకి రమ్మని చెప్పి పిలుస్తుంటారు. ఇప్పుడు ఎవరినైనా ఇంటికి రండి, కాస్త మా ఇల్లు చూడండి, మా జాతకాలు చూడండి, కాస్త వాస్తు చూడండి అది అని చెప్తూ ఉంటారు. నాకు బాగా గుర్తు, ఓల్డ్ సిటీలో మాకు తెలిసిన ఒక వ్యక్తి ఉంటారు, దయానంద్ గారు అని. ఆయన చాలా పరమ భక్తుడు. నాకు రెండు వేల పదకొండవ సంవత్సరంలో పరిచయం ఆయన. నా దగ్గర ఒక చిన్న హోమానికి వచ్చారు వేరే గురుగారు చెప్తే ఒక ఆయన, అక్కడి నుంచి పరిచయం. రెండు వేల పదకొండు నుంచి ప్రతి సంవత్సరం, ప్రతి నెల, ప్రతి నెలలో ఒక వారం తప్పనిసరిగా ఫోన్ చేయటం, అయ్యా మీరు ఇవాళ బయలుదేరి వస్తారా, లొకేషన్ పెట్టడం, లొకేషన్ పెట్టడం, కారు పంపించమంటారా, లేదయ్యా నేను కారులో వస్తా, మీ మీ ఇంటికి వస్తా తప్పనిసరిగా అనటం, ఏదో కారణంతో ఆగిపోవటం. ఒకరోజు ఓల్డ్ సిటీ వేరే వాళ్ళు వాస్తు చూడాలంటే ఇంటికి వెళ్ళాను నేను. వెళ్తే దాదాపు ఈయన పంపించిన లొకేషన్ దగ్గరలోనే ఉంది. సరే ఈయన ఇంట్లో ఉన్నాడో లేదో దేనికి వచ్చిన బాధ అని చెప్పి ఫస్ట్ ఫోన్ చేశాను. టూ త్రీ టైమ్స్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలే. సరే లేరేమో అనుకోని చెప్పేసి నేను దాదాపు ఇంటి దాకా వచ్చేసా. ఇంటి దగ్గరికి లోపలికి అడుగు పెడుతున్నాను, కారు లోపలికి పెడుతున్న పార్కింగ్లోకి ఫోన్ చేశారు, గురుగారు ఫోన్ చేశారు అని. నేను ఇప్పటిదాకా మీ ఇళ్ళ దగ్గరే ఉన్నానయ్యా, మీరు ఉన్నారో లేరు అని చెప్పి ఫోన్ చేశాను, మీరు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే వచ్చేసాను. చూడండి నా దరిద్రం, బెడ్రూమ్లో ఫోన్ పెట్టేసి హాల్లో కూర్చొని టీవీ చూస్తున్నాను అన్నాడు.
<laughs>
అలా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం వరకు వాళ్ళ ఇంటికి వెళ్ళలేకపోయాను నేను. దాదాపు టెన్ ఇయర్స్ ఎంత ప్రయత్నించిన.
అదే.
అంతవరకు ఇంటికి వచ్చిన తర్వాత ఒకటే మాట చెప్పాను నేను, స్వామి మీ ఇంట్లో ఏదో ఆపుతుంది నన్ను, దయచేసి మీ ఇంట్లో ముందు రోజు గోమూత్రం చల్లని ఒక ట్వంటీ సెవెన్ డేస్, ఆ తర్వాత నేను వస్తానన్న. ట్వంటీ ఎయిత్ డే నేను అనుకోకుండా నేనే ఫోన్ చేసి మీ ఇంటికి వస్తున్నాను చెప్పేసి వెళ్ళిపోయా. అంతవరకు అంటే ఏదైతే చెడు ఉంటుందో, ఎక్కడైతే చెడు ఉంటుందో అక్కడికి వెళ్లకుండా అమ్మవారు ఆపేస్తుంది అన్న దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. అంత జ్ఞానాన్ని ఇస్తుంది. అలాగే ఈ ఫోటోలు పట్టుకొని మనం ఒక్కసారి అమ్మవారి మంత్రాన్ని, మూలమంత్రాన్ని జపం చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళలో ఉండేటువంటి లక్షణం ఏంటి, వాళ్ళ ఆలోచన విధానం ఏంటి, చెడు ఏముంది, మంచి ఏముంది క్లియర్గా మనకు చెప్తూ ఉంటుంది. వాళ్ళ మెంటాలిటీతో సహా చెప్తూ ఉంటుంది. అలాగే కొంతమంది ఇళ్ళు ఉంటాయి, ఇప్పుడు ఎక్కడెక్కడో వేరే ఊళ్ళు కావచ్చు, వేరే ప్రదేశాలు కావచ్చు, వెళ్ళడం కుదరకపోయినా నేనేం చెప్తానంటే ఇంట్లో మట్టి తీసుకురమ్మని చెప్తా. చిమ్మినప్పుడు మట్టి ఉంటుంది కదా, జాడు కొట్టినప్పుడు ఆ మట్టి తీసుకురమ్మని చెప్తా.
అవును,
మట్టి చూస్తే ఏం చెప్తారంటారు, నేను ఒకటే మాట చెప్తా, ఇప్పుడు బాడీకి స్ప్రే చేసుకుంటే, పర్ఫ్యూమ్ కొట్టుకుంటే, షర్ట్ వేసుకుంటే షర్ట్ కూడా స్మెల్ వస్తుంది కదా, అలాగే మీ ఇంట్లో ఉండే ప్రతి వస్తువుకి అక్కడ ఉండేటువంటి గుడ్ ఆర్ బ్యాడ్, ఆ పాజిటివ్ ఆర్ నెగిటివ్ తప్పనిసరిగా అంటుకుంటుంది.
ఉంటుంది.
దాంట్లో తొందరగా అట్రాక్టివ్ పవర్ ఉండే దేనికి అంటే ఇంట్లో ఉండేటువంటి ధూళికి, దుమ్ముకి, మట్టికి. అది తీసుకురమ్మని చెప్తా. అది పట్టుకొని చూస్తూ ఉంటే వాళ్ళ ఇంట్లో ఏ రకమైనటువంటి పరిస్థితి, అంతకుముందు ఇల్లు కట్టకముందు ఆ స్థలంలో ఏమున్నాయి, ఇవన్నీ కూడా చూపిస్తూ ఉంటుంది, లోతుగా చూపిస్తూ ఉంటుంది, మళ్ళీ డీప్గా. Just within two three minutes, ఎక్కువ టైం కూడా తీసుకోదు. కొన్ని కొన్ని ఇళ్ళు అయితే అట్లా పట్టుకొని టక్కన కనపడుతూ ఉంటాయి.
అంటే ఇలాంటి శక్తిని ఎవరిస్తారు? భూత భవిష్యత్ వర్తమాన కాలాన్ని తెలియజేసేటువంటి శక్తిని ఎవరిస్తారు? ముఖ్యంగా అంటే వజ్రవైరోచనైనటువంటి chinnamasta అమ్మవారి అనుష్ఠానం ద్వారా తప్పనిసరిగా ఇట్లాంటివి తెలుసుకోవచ్చు. ఈ కొండజాతి వాళ్ళు వీళ్ళందరూ కూడా చెప్పేది ఈ అమ్మవారిని ఆధారం చేసుకొని ఎక్కువగా చెప్తూ ఉంటారు. అంత గొప్ప శక్తి మన ఈ chinnamasta. ఈ అమ్మవారిని భయంకరంగా ఉందనుకుంటారు, కానీ ఆరాధిస్తూ ఉంటే ఐశ్వర్యానికి జ్ఞానానికి ఎక్కడా లోటు ఉండదు నాన్న. ఎంత ఐశ్వర్యంగా ఉంటే అంత ఐశ్వర్యం ఇస్తుంది. జ్ఞానాన్ని కూడా తప్పనిసరిగా మనందరికీ కావాల్సినంత జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఏది చెడు ఏది మంచి. ఇప్పుడు ఒక్క మాట చెప్తాను, వివే మన వాల్మీకి బిఫోర్ ఆఫ్టర్ చూసుకుంటే దారి మళ్ళిందా లేదా? వాల్మీకి అయ్యాడా లేదా? అవునా? వాల్మీకి మహర్షిగా మారాడా? వాళ్ళ రోజున ప్రపంచం మొత్తానికి తలమానికంగా ఉండి ఒక మార్గదర్శకంగా ఉండేటువంటి రామాయణాన్ని రచించినటువంటి వ్యక్తిగా మనకి వాల్మీకి కనబడుతూ ఉన్నాడు. అంతకుముందు మోయేవాడు కదా. రామ అనేటువంటి శబ్దం కూడా పలకడం చేతకాకపోతే మరా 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 అని చెప్పి రామ అనేటువంటి శబ్దాన్ని ఆ నోటితో పలికిస్తే అంత హీనమైనటువంటి స్థితి నుంచి కూడాను జ్ఞానాన్ని పొందగలుగుతున్నాడు. అంత జ్ఞానాన్ని పొందాడు, రామాయణాన్ని రాశాడు అంటే ప్రపంచం మొత్తం కూడా తలెత్తి చూస్తుంది కదా రామాయణం వైపు. రామ అంటే రామ విగ్రహం ధర్మ అంటాం. ధర్మానికి ఏదైనా ప్రతిరూపం ఉందంటే రాముడే. రాముడికి రూపం ఏంటంటే విజ్ఞ ధర్మమే, అంతమించి వేరే ఏం లేదు అని చెప్తుంటాం. అంత రామాయణాన్ని రాగలిగినటువంటి జ్ఞానం కూడా ఇక్కడ మనకి చాలామంది ఏంటంటే స్వామీజీలు కావచ్చు, మఠాధిపతులు కావచ్చు, పీఠాధిపతులు కావచ్చు, కొంతమంది మనకి బయటకు కనబడేటువంటి విద్యలు వేరు, వాడు చేసేటువంటి అంతర్లీనమైనటువంటి విద్యలు వేరు. అది అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. వాడి శక్తిని సంపాదించుకోవడానికి ఈ విద్యను నేను చేస్తున్నానని చెప్పాల్సిన అవసరం లేదు. అంతర్లీనంగా లోపల లోపల వీడు చేసేటువంటి ఉపాసన విధానాలు ఏవైతే ఉంటాయో నిజంగా మంచిదే కదా. జ్ఞానాన్ని పంచడం నలుగురికి మంచి పనే కదా అది. chinnamasta అంటే ఆవిడేం దయ్యం కాదు కదా, దేవతే కదా. ఆ దేవతని ఆరాధించే విధానంతో ఆరాధిస్తే తప్పనిసరిగా అమ్మవారు అనుగ్రహిస్తుంది.